నేమ్ చెప్పు, నేమ్ చెప్పు, దాన్ని నేమ్ చెప్పు. Rose flower, rose flower అను.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని చేస్తే అసలు భయం ఉన్నట్టే మనకు ప్రపంచంలో అంతా.
బాబాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నువ్వెవడరా మధ్యలో? అసలు నువ్వెవడేరా మధ్యలో?
Hello guys, this is Kiran. ఈరోజు మ్యాటర్ ఏంటంటే అందరికీ ముందుగా హ్యాపీ Bhogi అనమాట. ఈరోజు మా కాలనీలో Bhogi సెలబ్రేషన్ చేశారు. ఈ వీడియోలో ఎలా చేశారనేసి మీకు చూపిస్తాను. సరే పద చూద్దాం పదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇతను వచ్చి మొన్న అనమాట. ఎప్పుడో అమావాస్యానికి పౌర్ణానికి పనిచేస్తాడు అనమాట. ఇతను ఇలా పనిచేస్తుంటే మన మైండ్ షాకింగ్లో ఉంటుంది అనమాట, ఎందుకు బాగా వీళ్ళు పనిచేస్తున్నారు అనేసి. దాని తర్వాత భోగిలో పనికిరాని వస్తువులు వచ్చేసి భోగిలో వేసాను అనమాట. దాని తర్వాత ఇంక అయిపోయిన తర్వాత అక్క ఇంకేమన్నా పనికిరాని అంటే నువ్వే కదరా పనికి మాలినోడివి, నువ్వే దానిలో పడిపోరని చెప్పింది బ్రో మా అక్క.
నా నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా. నీ అబ్బా రే నవ్వొద్దన్నానా?
దాని తర్వాత Bhogi మంట వేసిన తర్వాత మన గోమాత మన ఇంట్లోకి వచ్చిందన్నమాట. గోమాతకి పూజించి దాని తర్వాత మనం బియ్యం పెడితే చాలా మంచి జరుగుద్ది అనేసి ఇక్కడ చాలా ప్రజలు నమ్ముతారన్నమాట. మీరు కూడా అవునో కాదో నిజమో కామెంట్ చేయండి. ఇందాక మన Bhogi మంట వేసింది కదా, దాంట్లో వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేస్తే చాలా మంచి జరగద్దు అనేసి వీళ్ళ పెద్ద నమ్మకాలు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనమే ముగ్గేస్తుంది అక్కడ అనమాట. వీళ్ళు అక్కోళ్ళు చెల్లెళ్ళు ఎందుకుంటారో అసలు అర్థమే కాదు. వీళ్ళు పని మొత్తం మన చేత చేపిస్తారు. పవన్ అక్క కష్టపడుతున్ననేసి ఒక కలర్ వేద్దాం అనిపిస్తే మొత్తం అన్ని ముగ్గు చేత మొత్తం మా చేత వేయించింది అనమాట అక్క.
లెఫ్ట్ కేరా, లెఫ్ట్ ఇక్కడ, అటు అటు వెళ్ళిపో.
లెఫ్ట్. రైటా? ఇంట్రెస్టింగ్.
లెఫ్ట్ రైట్ రెండు కంబైన్ చేయి.
కలిపేనా?
ఆ రెండు కలుపు, బాగుంటుంది.
Okay,
Very nice, very nice.
thanks అండి.
చూస్తున్నారు కదా, ఏకంగా మన చేత కూడా వేపిస్తుంది ముగ్గు మా అక్క. ఈ అక్కోళ్ళు కూడా సెల్యూట్ చేయాలన్నమాట, ఎందుకంటే మా చేత వేపిస్తున్నారు కాబట్టి. ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఇదే మనం ఉండబోయే ప్యాలెస్. ఇది వచ్చేసి మన్న వేసిన ముగ్గు, ఇది మన ఓన్గా వేసాడు అనమాట. ఇది మన ఉండబోయే ప్యాలెస్ అనమాట. సో మా ఇద్దరు పక్కన పక్కనే ఉంటాయన్నమాట ఇల్లులు అనేది. దాని తర్వాత మనం ఇప్పుడు దాని తర్వాత ముగ్గు అయిపోయిన తర్వాత మన క్రికెట్ మ్యాచ్ ఉందన్నమాట, టోర్నమెంట్లో కలుద్దాం పదండి. ఇప్పుడే మనం గ్రౌండ్కి రీచ్ అయ్యామన్నమాట. ఇప్పుడు మన టాస్లో మనం గెలిచాము. సో దాని తర్వాత మనం బ్యాటింగ్ చూస్ చేసుకున్నాం. అవతల వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు బౌలింగే కదా, వాళ్ళు ఆపోజిట్ టీం కూడా మా రిలేటివ్స్ అనమాట.
ఈ టోర్నమెంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చి 20,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 10,000 అనమాట. దీని ఎంట్రీ ఫీజు 500 అనమాట. మేము ఏదో కొడదాం చేద్దామని పోయినాం, కానీ ఫైనల్కి ఓడిపోయామన్నమాట.
A few moments later.
Hi friends, సంక్రాంతిలో బృందావన కాలనీ ముగ్గుల పోటీ జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు వాళ్ళని, చూడండి. త్రిషారిక, త్రిషారిక చెప్పు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
Happy Sankranti to all.
ఇది లతాది చూడు, చూపి లతాది. హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
అందరు.
కంసంలో ముగ్గులు పోటీ జరుగుతుంది.
అయ్యో.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
అమ్ము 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 నువ్వు చూపి. అమ్ము ఇది అమ్ము సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా.
సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ చెప్పు దానికి. చూపి, వీళ్ళు చెప్పే వాళ్ళు కదా పిల్లలు. ఇది మా వదింది. ఇది వదిన సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
సిరి సిరి శిరీషాది ఇదో సంక్రాంతి శుభాకాంక్షలు. అటు చూడు, కెమెరా చూడు, ఇటు ఇటు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
రఘురామ్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నా నుగ్గు ఇది. ఫస్ట్ ప్రైజ్ మాత్రం నాకే రావాలి.
చెప్పు. కెమెరా కెమెరా చూడు, కెమెరా సుధా. నేను ఉన్నా కదా ఇక్కడ, నేను ఉన్నా కదా. నువ్వు చెప్పు Sankranti. Very good.
Hi friends, happy Sankranti.
Nageswari, Nageswari.
Hi friends, ఇది నా ముగ్గు. వాన వస్తుంది ఫ్రెండ్స్, వాన పడకూడదని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
కానీ నేను ఎలా ఆలోచిస్తానంటే, నాకంటే తెలివైన వాడు ఎలా ఆలోచిస్తాడో అలా ఆలోచిస్తాను. అంటే అతి తెలివైన వాడి కంటే తెలివైన వాళ్ళ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మాట్లాడదాం.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఈ పాప వేస్తున్న ముగ్గు చూసి ఎంత బాగా వేస్తుందంటే చూస్తే ఆశ్చర్యమైపోతుంది నాకైతే. మామ ఈ పిల్ల ఇంత ముగ్గు వేస్తుందా అనేసి.
నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావు అని తెలుసు.
ఈ పాప వేసే ముగ్గు ముందు వాళ్ళు వేసే ముగ్గు అసలు పనికిరాదనమాట. ఎంత బాగా వేసిందంటే అంత బాగా వేసింది, బాగా వేసింది. ఫస్ట్ ప్రైజ్ ఇస్తే మాత్రం ఈ పాపకే ఇవ్వాలని అనుకుంటున్నాను నేనైతే. వస్తుందని కూడా నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు ఎంత మంచిగా ఫ్లవర్ వస్తుంది అనమాట. నెవర్ మీకు చూపిస్తాను ఎవరెవరు ఏ ముగ్గు వేసారని. చూస్తున్నారు కదా, మీకు ఏ ముగ్గు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనేసి మీకు లాస్ట్లో చెప్తాను. మీరు కానీ మీరు గెస్ చేసి చెప్పండి. ఈ చూడండి ఎంత సగలు చేస్తున్నాడు మధ్యలో.
ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ, ఎందుకులే నువ్వు బతుకుతావు, ఛీ.
సో మీకు ఏది నచ్చిందో మీరు కామెంట్ చేయండి, నేను మీకు లాస్ట్లో చెప్తాను ఎవరు గెలిచారనేసి. సరే పత్తి చూసాను, నీట్గా కొంచెం అబ్జర్వ్ చేయండి ఏది బాగుందో అనేసి. ఈ ముగ్గే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారనమాట. ఈ ఫస్ట్ ప్రైజ్ దీనికి ఇవ్వచ్చా లేదనేసి మీరు కామెంట్ చేయండి. సరే మరి వెళ్ళొస్తా అయితే. See you, bye. One second, happy Bhogi.